Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel. ఇదైతే అండి పొయ్యి పెట్టినాం మేము. ఆ పొయ్యి అయితే మన ఊర్ల సైడు పద్ధతిగా పెట్టాలని చెప్పని పొయ్యి, అందుకని ఇక్కడ పెట్టిన పొయ్యి అయితే తీసేసినామండి మేమైతే. అవి మొత్తం తీసేసి మేము మొత్తం తవ్వానండి. తవ్వి బ్రిక్స్ అయితే ఉన్నాయండి. ఆ బ్రిక్స్ పెట్టేసి స్టా స్టాండర్డ్గా నిలబెట్టేసుకుని బ్రిక్స్ అయితే. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ టైప్ చేయండి. బెల్ ఐకాన్ టైప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. అయితే అవైతే పెట్టేసినానండి. నేను బ్రిక్స్ ఉన్నాయి కదండి, ఆ బ్రిక్స్ పెట్టేసుకొని కొంచెం సిమెంటు ఇసుక కలుపుకొని బాగా మొత్తం వాటికి కాన్ రాకుండా లోపల బయట మొత్తం ఫినిషింగ్ చేసేసుకొని నీట్గా నల్ల మట్టితో కూడా ఫస్ట్ ఫినిషింగ్ చేసినాను అండి. ఇటుకలు అయితే సైడ్కి అయితే పెట్టినాను, అలా సైడ్కి పెట్టేసిన స్టాండర్డ్గా బ్రిక్స్ అయితే పెట్టేసినాను. తర్వాత ఎర్రమట్టి తీసుకొచ్చుకొని నీట్గా అండి లోపల బయట నీట్గా మెత్తగా కలుపుకొని వాటర్ వేసుకొని నీట్గా కలుపుకొని కాంతన దానికైతే నీట్గా చేసినామండి ఫినిషింగ్ అయితే.
కింద పైన పెట్టింది సపన.
అయితే అయితే కొంచెం మిస్టేక్ అయ్యిందండి. అది మిస్టేక్ అవటం వల్ల మా దాని మీద నీళ్ళు కాబెట్టుకోవడానికి అవి పెడుతున్నందుకు దొర్లింది. ఇట్లా చుట్టుముట్టాలకి బాగా నీట్గా డిజైన్ అయితే వేసిన, బోడగా ఉండటం బాగుండదు అని చెప్పని డిజైన్ అయితే వేసినానండి. నెక్స్ట్ డే మా మమ్మీ అయితే కొంచెం అవతల రాయి కొంచెం దూరం అయింది, ఆ రాయి సెట్ చేసిందండి.